హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం బెండకాయ పచ్చి రొయ్యల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి దాని మీద పెట్టి మనం శనగ నూనె వాడుతున్నాం. అందులో 2 పెద్ద సైజు ఉల్లిపాయలు వేసుకుని కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టుగా వేపుకుందాం. వేపుకున్న తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని నూనె వదిలేసేంత వరకు చక్కగా వేపుకుందాం. వేపుకున్న తర్వాత పచ్చి రొయ్యలను చక్కగా, పచ్చి రొయ్యలు చాకు రొయ్యలు ఇవి. ఈ చాకు రొయ్యలను మనం శుభ్రంగా చేసేసుకున్నాం. అందులో మన స్పెషల్ మెంతి పొడి వేసుకుని శుభ్రంగా కలిపేసుకుందాం. ఉల్లిపాయలు మన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా కలిసేటట్టు కలిపేసుకుని ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. మనకు ఉప్పు సరిపోవాలి కదా. వేసుకుని ఒక్క 2 నిమిషాలు మనం మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. రెండే రెండు నిమిషాల తర్వాత మూత తీసి చక్కగా ఒక గ్లాసు మంచినీళ్ళు పోసేసి ఒకసారి కలిపేసేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి ఉడికిచ్చేసుకుంటే చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం ఒక నిమ్మ పండు సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని ఆ పులుసు తీసుకుని పోసేసుకుందాం. 2 స్పూన్లు కారం, ఘాటు కారం అయితే 2 స్పూన్లు, ఘాటు లేకపోతే 3 స్పూన్లు వేసుకుందాం. ఇప్పుడు 4 పచ్చిమిరకాయలు చీలికలు వేసుకుందాం. ఇప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం కరివేపాకు కూడా వేసి కళాయి పెట్టేసి మనం చక్కగా కోసుకున్న బెండకాయలని వేసుకుందాం. బెండకాయలని నేను పెద్ద బారుగా కోసాను, మీరు కూడా బారుగా కోసుకోండి. మళ్ళీ ఇంకో గ్లాస్ వాటర్ కూడా పోసేసుకున్నాం. పోసేసుకుని ఒకసారి కళాయి తిప్పేసేసి ఒక్క 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఇలా ఉడికించుకుంటే వేడి వేడి బెండకాయ రొయ్యల పులుసు రెడీ. మనం గరం మసాలా, ధనియా పౌడర్, కొరియాండర్, కొత్తిమీర కూడా వేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. వేడి వేడి అన్నంలో మన చేపల పులుసు కన్నా టేస్ట్గా ఉంటుంది ఇది. అరే ఆజాము ఇన్నాళ్ళు చెప్పలేదేంట్రా నాకు అన్నట్టుగా ఉంటుంది. మన ఈ పులుసు చూసారా, అలా పులుసు పులుసుగా వేసుకుని మన బెండకాయలని బారుగా కోసుకున్నాక బెండకాయని బెండకాయగా, పచ్చిమిరకాయని పచ్చిమిరకాయ ఒక్కొక్క ముద్దలో కలిపి తింటే, ఈ ముందు ఫస్ట్ మనం పక్కన పెట్టేసుకుని ఒక్కొక్క ముద్దలో కలిపి తింటే అబ్బా అరే ఆజాము ఎంత టేస్ట్గా ఉందో అన్నట్టుగా ఉంటుంది. నేనైతే పచ్చిమిరకాయ బెండకాయ వేరువేరుగా ఒక్కొక్క ముద్దలో కలుపుకొని తింటే అబ్బబ్బబ్బబ్బా ఎంత టేస్ట్గా ఉందో. మీరు కూడా చక్కగా బెండకాయని ఒక బెండకాయని 3 పీసులుగా కట్ చేసుకుని చేసుకోండి, సూపర్గా ఉంటుంది.